నిను వీడని నీడను నేనే అన్నట్లు జగన్ వెంట పడుతూనే ఉన్నారు ట్రిపుల్ ఆర్. గతంలో వైసీపీ ఎంపీగా గెలిచి ఆ పార్టీకి చుక్కలు చూపించిన రఘురామకృష్ణరాజు అప్పట్లోనే జగన్ అక్రమాస్తుల కేసుల్ని టార్గెట్ చేశారు. తాజాగా జగన్ అక్రమాస్తుల కేసులపై ఆ ఉండి ఎమ్మెల్యే దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జగన్ కేసుల్లో జరుగుతున్న జాప్యానికి సంబంధించి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టి సీబీఐకి అసహనం వ్యక్తం చేసింది. డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కి సంబంధం లేదని కేసుల విచారణ వేగవంతం చేయాలని ఆదేశాలిచ్చింది. దాంతో జగన్ మళ్లీ జైలు బాట పట్టడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అప్పటి కడప ఎంపీ జగన్ అక్రమాస్తులు కూడబెట్టారన్న ఆరోపణలున్నాయి. అతని అక్రమ దందాలపై రెండు వేల తొమ్మిది నాటి యూపీఏ ప్రభుత్వం వైఎస్ మరణానంతరం సీబీఐ, ఈడీ విచారణలకు ఆదేశించడంతో కళ్లు తిరిగే వాస్తవాలు వెలుగు చూశాయి. క్విడ్ ప్రోకో, సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, మనీ లాండరింగ్ వంటి పదాలు అప్పటి నుంచే పాపులర్ అయ్యి ఎవరూ కలలో ఊహించలేని లక్షల కోట్ల రూపాయలు అనే ఫిగర్ అందరికీ షాక్ ఇచ్చింది. ఈ క్రమంలో జగన్పై సీబీఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు పెట్టి ఛార్జిషీట్లు నమోదు చేశాయి. అన్నిట్లో జగన్ ఏ వన్ నిందితుడైతే ఆయన వ్యక్తిగత ఆడిటర్ ఏ టూగా ఉన్నారు. రెండు వేల పదకొండు ప్రారంభమైన అక్రమాస్తుల కేసుల విచారణకు సంబంధించి జగన్ దాదాపు పదహారు నెలలు చంచల్గూడలో జైలు జీవితం గడిపారు. దాదాపు పదేళ్లుగా ఆయన బెయిలుపైనే ఉన్నారు. అయితే ఆయనపై కేసుల విచారణ మాత్రం ఒక్క అడుగు ముందుకు పడలేదు. జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పటిదాకా ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు, తొంభై ఐదు డిశ్చార్జి పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై తీర్పులు ఇవ్వకముందే ఆరుగురు న్యాయమూర్తులు బదిలీ అయ్యారు. జగన్ బెయిల్పై వచ్చినప్పటి నుంచి పాదయాత్ర, రాజకీయ కార్యకలాపాలు, ఇతరత్రా రకరకాల కారణాలు, సాకులు చెబుతూ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. సీఎం అయ్యాక తాను ప్రజాసేవలో నిరంతరం నిమగ్నమై ఉన్నందువల్ల భారీ ఆర్థిక లోటుతో ఉన్న ఏపీని కాపాడాల్సిన బాధ్యత తనపై ఉందని, హైదరాబాద్కు రాలేనని పిటిషన్లు సమర్పించారు. కింది కోర్టు ఈ పిటిషన్ కూడా తిరస్కరించినప్పటికీ హైకోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకుని కేసుల విచారణను జాప్యం చేస్తూ వచ్చారు.
కేసుల్లో అసలు విచారణ ప్రారంభం కాకుండా మాజీ ముఖ్యమంత్రి జగన్ దాఖలు చేసిన డిశ్చార్జీ పిటిషన్ల ఎత్తుగడ తాజాగా సుప్రీంకోర్టులో చిత్తయింది. డిశ్చార్జీ పిటిషన్లకు అసలు కేసుల విచారణకు మధ్య సంబంధం లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కేసుల సత్వర విచారణకు ఇదివరకే స్పష్టమైన ఆదేశాలిచ్చామని, కొత్తగా మళ్లీ ఆదేశించాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. విచారణలో ఎందుకు జాప్యం జరుగుతుందో తమకు తెలియడం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అదే సమయంలో జగన్ అక్రమాస్తుల కేసులో సీబీఐ అఫిడవిట్లో పొందుపరిచిన అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ట్రయల్కు డిశ్చార్జ్ పిటిషన్లు అడ్డంకి కానే కాదని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం గతంలో ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం విచారణ సాగించాలని ఆదేశించింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణను వేగవంతం చేయాలని, కేసుల ట్రయల్ను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని, జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తాను వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడే రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వాటిపై ఈ ఏడాది మే రెండున సీబీఐ అఫిడవిట్ వేసింది. కేసుల్లో నిందితులుగా ఉన్నవారు ఒకరి తర్వాత మరొకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ట్రయల్ సాగకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఆ కేసులో ఉన్న నిందితులంతా శక్తిమంతులేనని సీబీఐ అందులో పేర్కొంది. దానిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. డిశ్చార్జ్ పిటిషన్లకు కేసు విచారణకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం విచారణ చేపట్టాలని సీబీఐని ఆదేశించింది. తదుపరి విచారణను నవంబర్ పదకొండుకు వాయిదా వేసింది. సుప్రీం ఆదేశాలతో కేసుల విచారణ ప్రారంభం కానుండడంతో జగన్ తిరిగి కోర్టు మెట్లెక్కడం ఖాయంగా కనిపిస్తోంది. మొత్తం మీద జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పటిదాకా జరిగింది ఒకెత్తు, ఇకపై జరగబోయేది మరో ఎత్తు అని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ట్రిపుల్ ఆర్గా పేరుగాంచిన రఘురామరాజు నిజంగానే జగన్ని నీడలా వెంటాడుతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.